హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రోడ్ సైడ్ అమ్మే ముంత మసాలా అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను ఇది ఆర్కే బీచ్ దగ్గర తయారు చేస్తుంటే చూశాను అనమాట. అక్కడైతే అందరూ ఎగబడి ఎగబడి మరి కొంటుండ్రు. నేను ఒకరోజు తిన్నా, చాలా బాగుంది. అందుకే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుండిద్ది. మరమరాలు ఉంటే చాలు రెడీ చేసుకోవచ్చు. ఇది ఎలా రెడీ చేయాలో తయారీ విధానం ఏంటో చూసేద్దాం రండి. పెద్ద కళాయి తీసుకొని దాంట్లో రెండు కప్పులు మరమరాలు తీసుకోవాలండి. మరమరాలు ఎంత ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే మసాలా కూడా బాగుంటుంది. ఈ మరమరాల్లో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ సాల్ట్ కొంచెం వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, సన్నగా తరిగి పెట్టిన ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టాలి. నెక్స్ట్ ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న కొంచెం కారపొడి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. నెక్స్ట్ నెక్స్ట్ పల్లీలండి. ఇవి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి పెట్టాను అనమాట. ఆల్రెడీ పల్లీల్లో ఆయిల్ ఉండిద్ది కాబట్టి ఇక మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదు. పల్లీలు చాలా క్రిస్పీగా ఉండాలి. మొత్తం మసాలా మొత్తం పల్లీల మీద ఆధారపడి ఉంటుంది. కొంచెం తెల్ల పప్పులండి, మనం చట్నీలో కూడా వాడతాం కదా, అవి కొంచెం వేసుకొని అరచక్క నిమ్మబద్ద ఇలా పిండుకోండి. ఇప్పుడు మొత్తం కలిపి కలుపుకోవటమేనండి బాగా. ఇలా బాగా కలిపేసుకోవాలండి. కలపడంలోనేనండి ఉండేది, పై పైన అలా అలా కలిపితే బాగోదు. రోడ్ సైడ్ బండ్లు అమ్మే వాళ్ళు కూడా లోపలేసి చూడండి ఎట్ట కలుపుతుంటారు, గిరగిర తిప్పుతూ ఉంటారు. అలా కలపటంలోనే ఉండిద్ది. ఫైనల్లో మిక్చర్ ఇలా ఉండిద్ది కదా ఫ్రెండ్స్. నేనైతే ఇది కొట్టులో కొనుక్కొని వచ్చిన. ఈ మిక్చర్ కూడా ఇలా వేసుకొని కలిపేసుకోవటమే. ఇలా బాగా కలిపేసుకోవాలి. మిక్చర్ ముందే వేస్తే మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయిద్ది, అందుకే వేయలేదు, ఇప్పుడు వేసాను. చాలా బాగుండిద్ది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రోడ్ సైడ్ అమ్మే ముంత మసాలా రెడీ. తినేసి టేస్ట్ చూసేద్దాం. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.